पूरा upper caste, backward class.
పుదుచ్చేరి యానంలో విద్యార్థులకు డ్రగ్స్, గంజాయి, పొగాకు మత్తు పదార్థాలపై అవగాహన సదస్సును యానం పోలీసు శాఖ స్థానిక సర్వశిక్ష అభియాన్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా యానం ఎస్పీ వరదరాజన్ పాల్గొని విద్యార్థులకు ఫ్రెండ్లీ పోలీసుగా పరిచయం ఇచ్చి, మత్తు పదార్థాలు ఉన్న వ్యక్తులను పోలీసులకు సమాచారం ఇవ్వమని సూచించారు. ర్యాలీ ద్వారా డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు అనే సందేశాన్ని విద్యార్థులకు చేరుస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
இந்த டொபாக்கான்னு சொல்கிறாங்கல்ல, புகையில அதெல்லாம் ஸ்கூல் பக்கத்துலேயே இதில் கடையில் விற்கிறாங்க. அங்கே வந்து எஸ்பி சார் வந்து கெட்ட பழக்கம்லாம் உங்களுக்கு தான் எங்களுக்கு ஒன்று சொல்லியிருக்காங்க அப்படின்னு நீங்களே எடுத்து சொல்லணும். முக்கியமானது உங்களுக்கு இந்த சென்ட்ரல் ப்ராசஸ் யூனிட் ஒரு பாக்ஸ் மாதிரி இருக்கலாம், உங்களுக்கு எல்லாம் தெரியும். அது போயிடுச்சுன்னா எல்லாமே போயிடும். அதுதான் நம்ம மூளையும் அது மாதிரி. அதனால் நம்ம வந்து தெளிவாக வாழ்க்கையில் ஒரு எய்மோட படிக்கணும், எய்மோட இருக்கணும். கெட்ட பழக்கத்துக்கு அடியாமல் உங்கள் ஃப்ரெண்ட்ஸ் யாராவது தப்பு செஞ்சால் கூட.
విద్యార్థులకి ముఖ్యంగా తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు మీకోసం? బాగా చదువుకోవాలి, నా పిల్లలు బాగా చదువుకోవాలి, స్కూల్కి వెళ్ళాలి, మంచి మంచి కాలేజీలో చదివి బాగా చదువుకుండి మంచి ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థాయి అంటే మనకి first IAS, Indian Administrative Service, తర్వాత ఐపీఎస్, ఇలాగా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండాలి మా బిడ్డలు అని చెప్పి వాళ్ళు ఎన్నో కష్టపడి మిమ్మల్ని ఎన్నో ఆశలు పెట్టుకుని మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు చిన్న వయసు నుంచి పెరుగుతూ ఉంటారు. అలా పెరిగి పెరిగి యుక్త వయసుకు వచ్చేటప్పటికి కొన్ని చెడు వ్యామోహాలు, చెడు వ్యసనాలకు అలవాటు చేయడానికి మీరు బానిసలు అయిపోతూ ఉంటారు. అదేంటి, దేనికోసం? మీరు ఉండే కాలేజీ, స్కూల్లో చదివింది, మీ అట్మాస్ఫియర్, ఆ వాతావరణం బట్టి పాడైపోతుంటారు. అంటే చెడు స్నేహితులు ఉంటారు. వాళ్ళు చెడు వ్యసనాల జోలికి వెళ్తున్నప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళలాగే వాటి అవన్నీ వాడదాం, చుట్టలు కాలుదాం.